సంఘం ఆధ్వర్యంలో మొన్న కాశ్మీర్ లోయలో జరిగినటువంటి బైసనేర్ అనే ఒక ప్రాంతంలో మన టూరిస్టు పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచక్షణ రహితంగా కాల్పులు జరిపి పాకిస్తాన్ ఉగ్రవాదులు పైశాచిక ఆనందాన్ని పొందారు. ఇది యావత్ ప్రపంచ దేశాలు కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులకు వాళ్ళు చేసిన దుశ్చర్యకు నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ 29 మంది చనిపోయిన మన భారత పౌరులకు సంఘీభావంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని సంఘ సభ్యులందరూ పాల్గొన్నందుకు ముఖ్యంగా వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి హేయమైన చర్య, పిరికి పంద చర్య ఇది. చేతగాని దద్దమ్మలు చేసే పని. దమ్ముంటే ఇండియన్ ఆర్మీతో పెట్టుకోవాలి, ఇండియన్ పబ్లిక్తో పెట్టుకోవాలి. కేవలము చిన్న పిల్లలకు భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఇష్టం వచ్చినట్టు కాల్పులు జరిపి పైశాచిక ఆనందం పొందిన పాకిస్తాన్, మీకు త్వరలోనే భారత ప్రభుత్వం, భారతీయులు, ముఖ్యంగా భారత హిందువులు మీకు త్వరలోనే మీకు బుద్ధి చెప్పడానికి టైం దగ్గరలోనే ఉంది. మీరు కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. మీరు ఇకనైనా కోలుకొని క్షమాభిక్ష వేడుకుంటే బెటర్. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం భారతదేశం మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. జై భవానీ!
జై శివాజీ!
జై భవానీ!
జై శివాజీ!
వందే వందే భారత్ మాతా కీ
మాతరం! మాతరం! జై!